హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి ఇవి కరకరలాడుతూ చాలా అంటే టేస్ట్ అయితే సూపర్ టేస్ట్తో ఉంటాయండి. జొన్న పిండితో వడలు హెల్దీగా ఇలా చేసుకోండి. సూపర్ టేస్టే కాకుండా మనకు హెల్త్ పరంగా చాలా మంచివి కాబట్టి షుగర్ పేషెంట్లు కానీ బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ ఈ కంపల్సరీ తినండి. చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. పిల్లలకు సుధా జొన్న పిండి ఏమైనా రెసిపీలు చేసి పెడితే తినరు కదా, ఇలా చేసి పెట్టండి. వాళ్ళకు తెలియకుండానే తినేస్తారు, అంత బాగుంటాయి. ఒక్కదానితో ఆపరండి, ఒక 2-3 లాగించుతారు, అంత బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. మీరు ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. కంపల్సరీ ఇలా అయితే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎల్లుల్లిపాయలు దాన్ని కచ్చపచ్చ దంచి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు ఒక 3 ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసి వేసుకున్నా, అంటే ఒక కప్పు అయింది. అట్లనే ఒక కప్పు కొత్తిమీర సుతం చిన్న కట్ చేసి వేసుకోవాలి. అట్లనే కొద్దిగా కరివేపాకు, కొన్ని ఉల్లికాడలు వేసుకోవాలి. అట్లనే మనం ఇప్పుడు దంచుకున్న మనకు పచ్చిమిర్చిను, జీలకర్ర, ఎల్లుల్లిపాయలది దీంతో ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, తప్పకేసుకోండి. ఇప్పుడు నేను కొన్ని ఒక 2 స్పూన్ల దాకా పచ్చిశనగపప్పుని మనం ఒక 2 గంటలు కానీ గంట కానీ నానబెట్టుకోవాలి. అట్లనే ఒక హాఫ్ కప్పు పల్లీలు వేయించుకొని మనం పొట్టు తీసుకొని వేసుకోవాలి. అట్లనే తగినంత సాల్ట్ ఒక స్పూను, పావు స్పూను పసుపు, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూన్ కారం. మనం పచ్చిమిర్చి చేస్తున్నాం కాబట్టి చిన్నపిల్లలు ఉండింది ఉంటే కారపొడికి ఇచ్చేయచ్చు. ఇప్పుడు అన్నీ వేసుకొని మనం దాన్ని కలుపుకోవాలి. ఇవన్నిటితోటి సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనకు తింటుంటే పల్లీలు పప్పులు తలుగుతూ సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కదానితో ఆపరు అంతే, అంత బాగుంటాయి. ఇప్పుడు మనం జొన్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. నేను 2 కప్పులతోటి చేస్తున్నా. 2 కప్పులు అన్నది నాకు పట్టినాయి. మనం ముందుగా అంతా పొడి పిండి వేసుకుంటూ అట్లా కలపాలి. అప్పుడే వాటర్ వేయకూడదు, వాటర్ ఎక్కువ పట్టాయి, 2 స్పూన్ల దాకా పడతాయి అంతే. ఇప్పుడు నేను ఇంకొక కప్పు సుతం తీసుకుంటున్నా. పిండి అంతా వేసుకొని అంతా పొడి పిండిని బాగా కలుపుకోవాలి ముందుగాల. చూడండి, ఆయనతో వేసుకున్న అదంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా ఆయిల్స్ తీసుకొని దాన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, మనం వేసిన పిండి అన్నీ పట్టేటట్టు పప్పులు అవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక మనం వాటర్ అన్నీ కొంచెం వేసుకోండి. నేనైతే ఒక గిన్నెతోటి తీసుకున్నా, కానీ అన్నీ పట్టాయి, ఒక్క 2 స్పూన్ల దాకా పడతాయి. మీకు చూపించుతా ఎన్ని పడతాయి అన్నది. మనం పప్పులు కొత్తిమీర అవన్నీ పచ్చిగా ఉంటాయి కాబట్టి ఉల్లిపాయలు వీటితోటే సరిపోతుంది. కాకపోతే ఒక్క 2 స్పూన్ల దాకా వేసుకొని పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం నొక్కుతూ పిసుకుంటే పిండి పిసుకుడు పడుతుంది. అప్పుడు మనకు చాలా చక్కగా వస్తాయి. చూడండి, ఒకసారి అట్లా మనం చేసి చూసుకుంటే వడ వస్తుందా లేదా అన్నది చూసుకోవచ్చు. చూడండి, మనకు వడ అయితే వచ్చింది. ఇప్పుడు వాటర్ ఒక గిన్నె పట్టినాయి. నేను ఒక కప్పు తీసుకుంటే ఒక 2 స్పూన్ల దాకా పట్టినాయి అంతే. ఇప్పుడు పిండి అంతా మనం ఒక ముద్దలాగా అంతా కలుపుకోవాలి. మనకు పప్పులతోటి వేసుకున్నటితోటి టేస్ట్ అయితే తింటుంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఇలా చేసుకోండి, హెల్త్ పరంగా చాలా మంచిది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఆయిల్ పెట్టేసుకొని మనం కొంచెం చిన్న చిన్నగా మనం చపాతీ చేస్తే ఎంత ముద్ద తీసుకుంటామో అంత తీసుకోండి. మనకు వడ అన్నది మంచిగా అవుతుంది మీడియం సైజులో. ఇప్పుడు అన్నీ ఒక వాయికు సరిపోను ఒక 4 చేసి పక్కకు ఉంచుకోవచ్చు. మనం ఆ వేసేలోపు ఇంకొక వాయికి సుధం మనం ప్రిపేర్ చేసుకోవాలి అట్లనే. చూడండి, అంత తీసుకోండి సరిపోతుంది. ఇట్లా బాల్లాగా చేసి మనం అరచేతిలో వేసి ఒకసారి ప్రెస్ చేస్తే అయిపోద్ది, వడత్తది. చూడండి, అన్నీ మనం అలా చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చేతులంతా అట్లా కలుపుకున్నట్టు చేసి మనం లడ్డులాగా చేసి మనం దాన్ని అరచేతిలో వేసి ప్రెస్ చేసుకోవచ్చు. అరచేతిలో చేయరాకపోతే కవర్ విన్ అయినా మనం దాన్ని వడలాగా చేసి వేసుకోవచ్చండి. చేయరాని వాళ్ళు ఉంటే కవర్ విన చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది మీడియంలో కాగింది, పుల్లు ఇటు కావద్దు, మీడియం కాగితే సరిపోద్ది. ఇప్పుడు మనం అందులో ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకొని వీటిని రెండు వైపులా మనం మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అంటే మనకు ఎర్రగా కాల్చుకుంటేనే క్రిస్పీగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్ మీదనే వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల దాకా సుతం మనకు ఎగుతుంది.
చూడండి, మనం అటు ఇటు వీటిని వేసుకుంటా వీటిని మంచి కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అట్లుంటే సరిపోతుంది. అలా ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు ఇంకో వాయిస్తాం మనం. మనకు ఒక వాయి కాలేలోపు ఇంకొక వాయికి ఒక 4 వీటిని చేసి ఉంచుకోవాలి. మనకైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు ఒక్కసారి చేసి చూడండి, అంత బాగుంటాయి. చూడండి, మిగతా ఇస్తాం మనం ఇట్లనే ఫ్రై చేసి తీసుకోవాలి. అన్నీ ఫ్రై చేసి తీసుకున్నాక ఇంట్లో వాళ్ళకి సర్వింగ్ చేసుకోండి. మనం ఇది ఈవినింగ్ స్నాక్ రూపంగా అయినా తినచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెక్క అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కానీ హెల్త్ పరంగా చాలా మంచిదండి. కంపల్సరీ ఇలా చేసుకోండి. ఓకే ఓకే తీరు కాకుండా వెరైటీగా కొత్తగా కొంచెం ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఇలా చేసుకొని ఎలా కుదిరిందో మీకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్ ఉంటుందండి. కంపల్సరీ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళైతే మిమ్మల్ని మెచ్చుకోకుంటూ ఊరుకోరు, అంత బాగుంటాయి. తప్పక ఇలా మీరు చేసుకోండి.